నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఒక వలస ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం వ్యవసాయానికి పనికిరాని ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర రైతుల అప్పుల బాధలు తట్టుకోలేక ఉరితాళ్ళు వేసుకుని ఆత్మహత్యలు చేసుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని, వలసపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని, కటిక దరిద్ర చీకట్లో బ్రతుకుతున్న తెలంగాణని, తెలంగాణలో అరవై ఏండ్ల అంధకారాన్ని పోగొట్టిన ఈ యొక్క కాళేశ్వరం, ఒక్క కాళేశ్వరం వల్ల, ఒక్క మేడిగడ్డ వల్ల తెలంగాణ రాష్ట్రం ఈరోజు కోటి కాంతులతోటి వెదజల్లే విధంగా తయారైంది. ఆ యొక్క విజన్ అంత గొప్పగా ఆలోచించింది మాత్రం kcr గారు మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉండే ఎన్ని గోసలుండే, నీళ్ల కోసం, కరెంటు కోతల కోసం, సరిగ్గా అప్పు తీరకపోవడం కోసం, పెట్టుబడుల కోసం భార్యల యొక్క పుస్తెలు గిట్లా అమ్మి మరి పెట్టుబడులు పెట్టిన రోజుల నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా తెలంగాణ రూపురేఖలు మార్చింది గత ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి kcr గారు. అయితే ఈ మేడిగడ్డ ఏడో పిల్లర్ దగ్గర కూలిపోయింది, ఏడో పిల్లర్ మొత్తం కూలిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది. ఇక అది లేదు, ఇక మీరు దాని గురించి ఆలోచించొద్దు, నీళ్ళు అస్సలే రావు. ఐదు వందల ముప్పై ఎనిమిది గ్రావిటీ కెనాల్ తీసినా కూడా దండగే. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికే kcr గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికే కాళేశ్వరాన్ని మేడిగడ్డను కట్టిన అనేది ఇదంతా రాంగ్ స్టేట్మెంట్, అంత రాంగ్ స్టేట్మెంట్. revanth reddy గారి యొక్క అస్సలు బండారం బయటపడింది, అస్సలు బండారం బయటపడింది. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకునే విషయాన్ని ఈరోజు మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగింది నిజం తెలుసుకుంటే, కాళేశ్వరం కూలిందని ఎప్పటి నుంచి మిత్రులారా అంటే ఇరవై ఇరవై మూడవ సంవత్సరము అక్టోబర్ ఇరవై ఒకటిన ఏడవ బ్లాక్ కింద కొంగింది. ఒక నిజం చెప్పాలంటే ఒక ఫీట్ కింద అది దస్కిందని చెప్పాలి మన లాంగ్వేజ్లో చెప్పాలంటే. ఆ దసకడంతో దాన్ని ప్రభుత్వం అస్సలు రిపేర్ చేయలేదు. అయితే ఆయన రెండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో నీళ్లను కూడా పడావు పెట్టిండు. ఆ యొక్క మేడిగడ్డను నీళ్లను ఆపకుండా పడావు పెట్టిండు, అట్లనే దాన్ని ఉంచిండు. గేట్లు అట్లనే ఎత్తున్నాయి, దాన్ని కింద దించే ప్రయత్నం చేయట్లేదు. ఆ నీళ్లు నిల్వ చేసి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే ప్రయత్నం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోలేదు. అయితే ఈ రెండేళ్లుగా ఈ రెండేళ్లుగా ఈ యొక్క ప్రభుత్వం ఎంత నీళ్ళని వృధాగా కిందికి విడిచిందంటే ఐదు వేల ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు. అంటే ఆషామాషి కాదు. మన దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల పాటు మూడు రకాల పంటలు పండించుకున్నా కూడా పుష్కలమైన నీళ్లు నాలుగు సంవత్సరాల వరకు సరిపడా నీళ్లను ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ నీళ్లను కాస్త ఆంధ్రప్రదేశ్కి మళ్లించడం జరిగింది. కానీ ఆయన మేడిగడ్డ కూలిపోయిందని పేరుతోటి భారీగా ఇసుక దందా, విచిత్రంగా ఇసుక దందా చేసిండు, అడ్డగోలుగా ఇసుక దందా చేసిండు, వేలాను వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అయితే మీరు చూడొచ్చు, బరాజ్కి ఎటువంటి ప్రమాదం లేదు. ఇది సంచలనంగా వెలువడిన ఇప్పటి ఇంతకుముందే వచ్చిన ఇన్ఫర్మేషను, బరాజ్కు ఎటువంటి ప్రాబ్లం లేదు. చెప్పాను కదా, ఐదు వేలకు పైగా టీఎంసీల నీళ్లు వృధాగా కిందికి వెళ్ళినా కూడా దానిని తటస్థంగా తట్టుకొని నిలబడింది. మొన్న వచ్చిన చిన్నపాటి భూకంపానికి కూడా ఆ యొక్క ఏడో పిల్లర్ దగ్గర కూడా ఇంత క్రాక్ కూడా రాలా. కుంగిన ఈ రెండేళ్లలో ఇప్పుడు చెప్పిన కదా, ఐదు వేల ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వృధాగా వదిలేసిళ్ళు. NDSA అధికారికంగా NDSA అధికారులు దానిపైన రీడింగ్ మొదలుపెట్టడం జరిగింది. ప్రతిదీ ఆ యొక్క కాళేశ్వరం గురించి, ఆ మేడిగడ్డ గురించి పరిశీలించడం జరిగింది. అసలు మేడిగడ్డ బాగానే ఉందా, మేడిగడ్డ నీ నీళ్లు ఫ్లో అవుతూ ఉంటే ఆగుతుందా, ఇంకేమైనా క్రాక్ వచ్చిందా, మేడిగడ్డ ఉంటుందా ఊసిపోతుందా అనేది National Dam Safety Authority N D S A దానిపైన ప్రతిసారి అవగాహన పెడుతూ ఉంది, దాని గురించి తెలుసుకుంటూ ఉంది. కానీ ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వం తెలుసుకోవడం లేదు. ఇంకొకటి అయితే ఈ కూలినప్పటి నుంచి చెప్పా కదా, రెండే రెండు రెండున్నర రెండు సంవత్సరాల నుంచి నీళ్లను వృధాగా కింద పడిచి బీడు భూముల్ని ఏదైతే పచ్చటి చిలకగా మార్చిన గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చూసుకుంటే మళ్ళీ అదేవిధంగా బీడు బారిన చిలకల లెక్క తయారైపోయింది. మళ్ళీ రైతులకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల. నీళ్లు ఆపాలి, ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకురావాలి, తెలంగాణ రాష్ట్రంలో రిజర్వాయర్లు నింపాలి, తెలంగాణ రాష్ట్ర రైతుల్ని బాగుపరచాలి, తెలంగాణను అభివృద్ధి పరచాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ముందంచు స్థాయిలో ఉంచాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆర్థికంగా బాగుపడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా పెరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కూడా ఆదాయం పెరుగుతుందనే మినిమం అవగాహన లేకుండా తెలంగాణ రాష్ట్ర యొక్క నీటి వనరులను కాస్త మనకు రావాల్సిన వాటాల్ని కాస్త ఆయన తీసుకెళ్ళి ఏపీకి తీసుకెళ్ళాడు. మీరే చెప్పండి మిత్రులారా, ఇదే నా వెనకాల పడుతున్న బరాజ్, ఇది ఇది కాళేశ్వరం మేడిగడ్డ బరాజు. ఎక్కడ కూడా కుంగలేదు. అది కుంగింది ఎక్కడైనా ఉందా అంటే మిత్రులారా, ఇగో ఈ ఏరియాలో మాత్రమే, జస్ట్ అది కుంగలేదు, జస్ట్ వన్ ఫీట్ మాత్రమే, జస్ట్ వన్ ఫీట్ మాత్రమే కింద ఇసుకల దసికింది అంతే. దాన్ని మీరు చూడొచ్చు మిత్రులారా. NDSA చెప్పింది ఆ యొక్క మేడిగడ్డను రిపేర్ చేయండి, మరీ ఎక్కువ కాదు, నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మాత్రమే అయితే దయచేసి దాన్ని రిపేర్ చేయండి. మేడిగడ్డ భూకంపాలు వచ్చినా కూడా కూలదని బల్ల గుద్ది చెప్పిళ్ళు. ఎవరు? ఈ యొక్క నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఈ NDSA రిపోర్ట్ పలుమార్లు ఇచ్చినా కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు దాని మీద ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టి ఎటువంటి దాన్ని బాగుపరచాలా, ఏం చేయాలా, రాష్ట్ర ప్రజలకు నీళ్ళు ఇవ్వాలన్నా వద్దా అనే ఆలోచన కూడా ఎక్కడ కూడా చేయాల, ఎక్కడ కూడా చేయాల. పటిష్టంగా ఉంది చూడండి నీళ్ళు, ఇక్కడ నీళ్ళ మార్కింగ్ ఏరియా చూడండి, ఇక్కడ దాకా ఇక్కడ దాకా నీళ్లు పారుతున్నా కూడా ఈ యొక్క కాలే ఈ యొక్క ఈ యొక్క మేడిగడ్డ పటిష్టంగా ఉంది. ఇక్కడ గేట్లు కూడా మీరు చూడొచ్చు, ఎట్లా లేపున్నారు గేట్లు, గేట్లు ఇగో ఇట్లనే లేచి ఉన్నాయి, దాన్ని దింపుడే ప్రయత్నమే లేదు. సగం లేపి సగం ఆపినా కూడా గ్రావిటీ కెనాల ద్వారా నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి ప్రతి ఒక్క రిజర్వాయర్లకి, ప్రతి ఒక్క చెర్లకి, ప్రతి ఒక్క కెనాల్కి వచ్చే ఆస్కారం ఉంది. కానీ రేవంత్ సర్కార్ ఇది మొత్తం కూలిపోయింది, మొత్తం కూలిపోయింది. ఎంత అంటాడంటే కాళేశ్వరం కట్టడం వల్ల ఎంత అంటాడు, ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు సర్వం ఆగమైపోయింది అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy దీన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు, ఏటీఎంగా ఏటీఎంగా వినియోగించుకున్నారు. ఎస్, మేడిగడ్డని ఏటీఎంగా బీఆర్ఎస్ పార్టీ వినియోగించుకున్నది. ఏ విషయంలో? రైతుల్ని బాగుపెట్టుట్లా, గుర్తుపెట్టుకోండి, రైతుల్ని బాగుపెట్టుట్లా దీన్ని ఏటీఎంగా మార్చుకున్నారు. అదేవిధంగా దీని ద్వారా ఎన్ని, ఒకటి గ్రీన్ రెవల్యూషను, ఒకటి వైట్ రెవల్యూషను, ఒకటి బ్లూ రెవల్యూషను. ఈ ఈ రెవల్యూషన్ ద్వారా మళ్ళీ ఫార్మా కంపెనీలు కూడా మేము చెప్పడం మర్చిపోయినా, పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాస్ పెద్ద పెద్ద ఇండస్ ఇండస్ట్రియల్ ఏరియాస్ కూడా నీళ్లు పుష్కలంగా పోయింది. అందుకని kcr బరాబర్ దీన్ని ఏటీఎంగా వాడుకున్నాడు. ఏటీఎంగా వాడుకున్నాడు కాబట్టి కాళేశ్వరం మేడిగడ్డ కట్టడం వల్ల ఏ దీనంగా బతికిన బ్రతుకుల తెలంగాణలో ఈరోజు ప్రతి ఒక్కరూ తమ వాళ్ళు స్వతహాగా సంపాదించుకోగలుగుతున్నారు. ఇప్పుడు ఎటు చూసిన ఒక మధ్యవర్తి సంవత్సరం పొడవునా సంపాదించుకునేది మూడు లక్షలకు పైగానే మూడు లక్షల పైగానే సంపాదించుకోగలుగుతుండు. తెలంగాణ అభివృద్ధి అయ్యింది, ఎన్నో రెవల్యూషన్ క్రియేట్ చేసిండు. సాగునీరు, తాగునీరు, పారిశ్రామికంగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో kcr గారు ఈ యొక్క కాళేశ్వరాన్ని ఏటీఎంగా మలుచుకున్నాడు. ఎందుకంటే ఈ కాళేశ్వరం మీద మినిమం అవగాహన లేని వాళ్ళు మినిమం అవగాహన లేని వాళ్ళు యొక్క కాంగ్రెస్. అయితే ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు ఎప్పుడు దీని దగ్గర దగ్గర టూ ఇయర్స్ చెప్పుకున్నాం మిత్రులారా, టూ ఇయర్స్ నుంచి ఈ టూ ఇయర్స్ నుంచి మొత్తం ఏపీకి వదిలేసిన నీళ్ళెంతో తెలుసా మిత్రులారా? చూడండి ఒకసారి, ఐదు వేల ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు ఇది మొత్తం ఏపీకి తరలించాడు. ఏపీకి అంటే చంద్రబాబు నాయుడు గారికి, ఈ సిబిఎన్ గారికి ఎవరు ఈ revanth reddy గారు పూర్తి స్థాయిలో కాళేశ్వరం కూలిపోయిందనే పేరుతోటి గురువు గారిని సంతృప్తిపరచడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ రాష్ట్ర రైతుల్ని ఆగం చేసింది ఈ యొక్క revanth reddy. తొమ్మిది లక్షల రైతన్నులు పోయిన యాసంగిలా వారి యొక్క పొలాలు ఎండిపోయి ఆగమైన వ్యవహారం. ఇప్పుడు కూడా ఎన్నో ఎస్ఆర్ఎస్పి కెనాళ్ళ చుట్టూ ఒక్క ఎకరం గుంట గుంట భూమి కూడా ఈరోజు సాగులోకి రాలా. దానికి కారణం ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy. ఈ నీళ్లు కింద వదిలేయడం వల్లనే దాన్ని ఆపేసి ఆ గ్రావిటీ కెనాళ్ళ ద్వారా రిజర్వేర్లు నింపితే తెలంగాణ రాష్ట్రానికి బ్రహ్మాండమైన నీళ్ళు వస్తుంది. అది కూడా మినిమం అవగాహన లేకుండా revanth reddy గారు ఈ యొక్క ఏపీ ప్రభుత్వానికి ఊడిగం చేసుకుంటూ ఉన్నాడు, ఊడిగం చేసుకుంటున్నాడు. మేడిగడ్డ కూలలేదు, మేడిగడ్డ పటిష్టంగానే ఉంది. మనం మూడు సార్లు పోయినాం, వర్షాలు పడగానే హెవీ ఫ్లో అయినప్పుడు మళ్ళీ ఇంకొకసారి పోదాం, తెలంగాణకి జరుగుతున్న అన్యాయాలపైన బరాబర్ కొట్లాడదాం.